MNS సంఘంలో కేవలం ఎస్సీలు మాత్రమే ఉన్నారు అంటున్నారు, దానికి మీ సమాధానం?
అవు అంటే ఎస్సీలు మనుషులు గారా ఏంది?
వాళ్ళు ఉండద్దే ఏంది?
అంటే బీసీలు లేదా ఓసీలు, ముస్లింలు, క్రిస్టియన్స్ ఎవరైనా మీ సంఘంలో ఉన్నారా?
నువ్వెవడు లేడనడానికి? లేవు అండ. నువ్వు పనిచేస్తున్నావు ఈ సంఘంలో. ఫస్ట్ నువ్వు ఈ సంఘంలో పనిచేస్తే వీడికి వచ్చినాక అరే మీరు ఏం కులం ఏ కులం అని అడిగితే అప్పుడు నీ గుణం తెలిసిపోతుంది కదా. మా దాంట్లో ఎవరైనా ఒక మిస్డ్ కాల్ ఇచ్చి నా ఫోన్ నంబర్కి వివరాలు పెడితే సభ్యులు అవుతారు. అట్లా అయిన వాళ్ళు ఏ కులపోలో నేను అడగలేదు. మరి నేనే కులం అడగనప్పుడు, మా వాళ్ళే కులాన్ని ప్రకటించినప్పుడు, మా సంఘంలో మాలమాదిగోళ్ళే ఉన్నారు లేదా bairi naresh పద్మశాలి కాబట్టి పద్మశాలీలు మాత్రమే ఉన్నారని నువ్వెట్టు నిర్ధారణ కత్తావు? అసలు దేవుడు అనేదే భ్రమ కల్పితం రా, ప్రశ్నించి పరిశోధించి నిరూపిస్తేనే నమ్మురా అనే నేను, నువ్వు నమ్మేదాన్ని నేను ఎందుకు విలువ ఇస్తా? ఒకవేళ నిజమే అయితే అవు బై వందకు వంద శాతం మా దాంట్లో ఎస్సీలే ఉన్నారు, అయితే ఏంది మనుషులు గారా? మాది సంఘం కాదా? రాజ్యాంగంలో ఈ ఇన్ని కులాల వాళ్ళు ఉంటేనే రిజిస్ట్రేషన్ అయిద్దని వాడు చెప్పిర్రా? లేకపోతే ఇందులో బీసీలే ఉండి మాట్లాడితేనే మాట్లాడాలి, రెడ్డిలు ఇలా లేరు కాబట్టి ఇది రెడ్డి వ్యతిరేకమా?
నువ్వు రా బ్రదర్, క్వశ్చన్ అడిగిన మిత్రుడా, నీకు ఆహ్వానం పలుకుతున్నాం, please welcome, join with us.
the ఒకవేళ నిజంగానే నీకు అలా అనిపిస్తే అది నీ పచ్చకామెరలోనికి లోకం.
ఒక నెల రోజులు మాతో ఉండు, తర్వాత నువ్వు పోతామో చూద్దాం. ఒక్క నెల రోజులు వచ్చి మాతో ఉండు.
అదేం లేదు. మా నేనైతే ఇప్పుడు ఒక ఆరు ఏడు ఎనిమిది నెలల క్రితం స్థాపించిన దీంట్లో మహిళలకే మొదటి ప్రాధాన్యత ఇస్తున్నాను. మాకు మా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పద్మమ్మక్క మహిళ టీచరు, తర్వాత ప్రీతి ఖమ్మం జిల్లాల అధ్యక్షురాలు, గౌతమి గారు నాయకురాలు, మా జాతీయ సమన్వయకర్తనే సుజాత గారు బీసీ మహిళ. ఈ ఇంకేం కావాలి? కొన్ని అరుదైన జాతుల్లో నుంచి వచ్చిన వాళ్ళు కూడా జిల్లా అధ్యక్షులుగా కార్యదర్శులుగా ఉన్నారు. మేమైతే మా దాంట్లో ఈ కులములు చేరొద్దు అని పెట్టలేదు కాబట్టి ఎవరు చేరిరో అది none of your business.
Okay,
Okay, question to Bairi Naresh గారు, మీకు మీ బ్యాగ్ ఎప్పుడు తీయరు, అంగీలు మారిన మాక్సిమం ఉంటది, బ్యాగ్ మాత్రం ఎప్పుడు తీయరు. చాలా మంది ఏమనుకుంటారు అంటే అందులో తుపాకీ ఉంది, దాడి జరిగినప్పుడు అందులో తుపాకీ తుపాకీ పెట్టుకొని తిరుగుతుండ్రు అనేది అడుగుతున్నారు, వాస్తవమేనా?
yes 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 మిత్రులారా, నేను చెప్తా, ఆయన చెప్పాడు. ఇన్ని రోజులు ఇది రహస్యంగానే ఉన్నది. ఆయనకి గవర్నమెంట్ లైసెన్స్ ఇచ్చింది.
లైసెన్స్ ఇచ్చింది.
ఆయనకు తుపాకీ రుచి చూడాలనుకుంటే రావాల్సినోడు రావచ్చు, ఇచ్చింది, గవర్నమెంట్ లైసెన్స్ ఇచ్చింది. ఇక కాసుకోండి అంటే న్యాయంగా ఆయన పని ఆయన వేసుకుంటూ పోతున్నా, ఆయన ఎవరిని ఇబ్బంది పెట్టట్లేదు. క్లియర్గా మెన్షన్ చేసిండు, నా వర్క్ ఏదో నేను చేసుకుంటున్నా, ఈ రాజ్యాంగబద్ధమైనటువంటి వర్క్ చేసుకుంటున్నా, అన్యాయాలు అక్రమాలు చేయట్లేదు, గౌరవబద్ధమైనది, రాజ్యాంగబద్ధమైనది, చట్టపరమైనటువంటి ఆలోచన కలిగింది, మూఢనమ్మకాల నిర్మూలన. ఎంతోమంది అజ్ఞానంతో చంపుకోవడము, చావడము, అంగాల్ని నరుక్కోవడము, బ్రతికున్న వాళ్ళని కోసివేయడం లాంటి దుర్మార్గమైనటువంటి రాజ్యాంగ విరుద్ధమైన చర్యల నుంచి మనుషులను జ్ఞానవంతులు చేసేటువంటి దిశగా కొనసాగుతున్న వ్యక్తి ఆయన. హండ్రెడ్ పర్సెంట్ ఆయన ప్రొడక్షన్ కోసం లైసెన్స్ ఉంది.
అసలు ఈ ప్రశ్న ఏంది తమ్ముడు? నీ ప్రశ్న అరే బ్యాగు ఉంటే తప్పేమున్నది, బ్యాగ్ ఉన్నది, లోపల డ్రాయర్ ఉన్నది, దీని లోపల బనీన్ కూడా ఉన్నది, ఇంకేం ఉన్నాయి నా లోపల, ఏటీఎం కార్డు ఉన్నది, అవి కూడా కావాలనా?
అరే అయ్యో నేను అడుగుతున్నా అన్న, మీకు గవర్నమెంట్ లైసెన్స్ ఇచ్చిందా లేదా?
అరే నా రక్షణకు హైకోర్టే ఆర్డర్ ఇచ్చింది, గైడ్ లైన్స్ ఇచ్చింది, నాకు కావాల్సిన రక్షణను ఇచ్చింది.
అయిపోయింది.
నేను ఒక గన్మెన్ పెట్టుకొని శాలరీ ఇవ్వలేను కాబట్టి నా సెల్ఫ్ ప్రొటెక్షన్కి నాకు కావాల్సిన.
ఇక దాని సమాధానం వచ్చింది కదా. Love you guys, get ready.
అలాగే నేను కోరుతున్నాను, నాకు ఈ బ్యాగు లేని జీవితమే కావాలి. నేను మెజారిటీ ప్రజల్ని బాధ పెట్టి, అవమానించి, కించపరిచి నేను సమాజంలో మార్పు తీసుకురాలేను. నా వల్ల బాధపడ్డ వాళ్ళు ఆలోచించండి మిత్రులారా, మిమ్మల్ని బాధ పెట్టడం నా ఉద్దేశం కాదు. రానున్న రోజుల్లో కూడా నేను ఎవరిని బాధ పెట్టే ప్రయత్నం చేయను. నా రక్షణను నేను చేసుకుంటూనే నా అవసరాన్ని ఈ సమాజంలో తీరుస్తూ, నాలాంటి వాళ్ళను సమీకరిస్తూ సమాజాన్ని చైతన్యపరచడం నా లక్ష్యం తప్ప ఒక మతాన్నో ఒక కులాన్నో బాధ పెట్టడం నా లక్ష్యం కాదు. ఓకేనా? ఈ సంచి నాతో ఉంటది, ఉంటది, ఉంటది.
ఉండేటువంటి అవ అవ ఏమంటారు అవసరాన్ని మీరే కల్పించారు, అది ఉంటుంది అంతే.
అవసరం లేనప్పుడు
ఇంకో విషయం, చాలా మంది బూతులు తిడుతున్నారు బూతులు తిడుతున్నారు బూతులు తిడుతున్నారు అని చెప్పి మాట్లాడుతున్నారు కదా. ఒకటి చెప్తా గుర్తుపెట్టుకోండి, మమ్మల్ని మానసికంగా బాధ పెట్టడం కోసం, మేము వెళ్తున్నటువంటి మార్గంలో స్పీడ్ బ్రేకర్లను వేయడం కోసం ఈ రెండు తెలుగు రాష్ట్రాలలో యాభై వేలకు పైగా ఇన్స్టాగ్రామ్లో, ఫేస్బుక్లో, రకరకాల సోషల్ మీడియాలో పనిచేస్తున్నారు. మా ఇద్దరి ద్వారా మీ భార్య పిల్లలకి ఇంత కూడు దొరుకుతున్నది, అందుకు మేము ఆనందపడుతున్నాం. మీరు ఎన్ని బూతులు రాసుకున్నా we are not taking. బుద్ధుడు ఒక మాట చెప్తాడు, నా భిక్షు పాత్ర ఇది నా చేతిలో ఉన్నప్పుడు నాది, ఇది నీకు ఇస్తే నీది, నేను స్వీకరించకపోతే అది నాది కాదు అన్నాడు. అలాంటి బుద్ధుని యొక్క ఆలోచన విధానంలో బతికే వాళ్ళం మేము. మీరు ఎన్ని బూతులు రాసుకున్నా మా మనసు వరకు రాదు. ఈయన సైకలాజిస్టు, నేను రేషనలిస్టు. మీ మాటలు ఏవి కూడా చూస్తూ నవ్వుతామే తప్ప బాధపడము. కానీ ఒక్క విషయంలో ఆనందపడతాం, మా వల్ల మీకు కూడు దొరుకుతుంది, మీ భార్య పిల్లలకి ఇంత బువ్వ దొరుకుతుంది. ముప్పై వేలు ముప్పై ఐదు వేలు రూపాయలు జీతం ఇస్తున్నారు మిత్రులారా, తిట్టుకోండి, welcome.
లేదు. దీనికి నేను రాధా మనోహర శర్మన శాస్త్రి ఒక మాట, రాయా మనోహర్ దాస్ గారు ఒక మాట అన్నారు.
రాధా మనోహర్ దాస్.
తనని ఒక ఆయన బాగా తిడుతూ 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 ఉంటే, ఓ నన్ను తిడుతున్నావు కదా సోదరా, ఇవన్నీ మీ అమ్మ ముందు, మీ భార్య ముందు, మీ చెల్లె ముందు, మీ కూతురు ముందు, ఇవి నోరు తెరిచి నువ్వు తిట్టగలవా? అలా నువ్వు తిట్టిన నాడు నేను తీసుకుంటాను అని చెప్పాడు. కాబట్టి నేను మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను, తిట్లతో ఏ మార్పు రాదు. నిజంగానే నన్ను తిట్టేవాళ్ళు, ప్రశ్నించేవాళ్ళు, అవమానించేవాళ్ళు ఓ సోదరులారా, ఎవరైతే సమాజాన్ని ప్రేమిస్తారో, సమాజంలో ఉన్న దోపిడిని, పీడనని, అసమానతల్ని తొలగించడానికి పనిచేస్తారో వాళ్ళ విమర్శలు, వాళ్ళ అవమానాల్ని, వాళ్ళ ప్రశ్నలని మాత్రమే నేను పరిగణలోకి తీసుకుంటాను.
ఎవరైతే సమాజ చైతన్యం కోసం పరితపిస్తారో, సమాజంలో ఉన్న అసమానతలు పోవడం కోసం కొంత త్యాగం చేస్తారో, విలువైన మనుషుల విమర్శను మాత్రమే తీసుకుంటాను. అలా చెప్పుడు మాటలు వినోల్లో హే bairi naresh దేవుళ్ళని తిడతాడు అని ఎవడో అన్న మాట నువ్వు విని ఆ నువ్వు టక్కున ఒక కామెంట్ పెడితే నేను దుమ్ము దుమ్ములా కూడా నేను భావించాను.
ఒక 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 చివరి మాట చెప్తా నేను. తోటి హిందువుల మీద అన్యాయం జరిగినప్పుడు, గుళ్ళోకి రావద్దన్నప్పుడు, వాళ్ళు అంటరాని వాళ్ళన్నప్పుడు, వాళ్ళు ప్రదేశం నుంచి బహిష్కరించాలన్నప్పుడు, వాళ్ళని మంగళహారతిని ముట్టుకోవద్దు అన్నప్పుడు, నిజంగా మీరు హిందువులుగా పిలువబడుతున్న ఆర్గనైజేషన్ వాళ్ళు రాకపోతే, అక్కడ ప్రశ్నించకపోతే, మీరు మనుషులు కాబట్టి ప్రశ్నించండి. ఈ విషయం మీద మేము స్పందిస్తాం. హిందువుల్లో ఉన్న వాళ్ళకి అన్యాయం జరిగినా మేము స్పందిస్తాం, గుర్తుపెట్టుకోండి. వాళ్ళ చెప్పుడు మాటలు వినేటువంటి సోదరులారా, అన్నా మనం హిందూ ఆర్గనైజేషన్ వాళ్ళం కదా, మన తోటి హిందువులకు అన్యాయం జరిగినప్పుడు మీరు ఎందుకు వెళ్ళట్లేదు, మీరు ఎందుకు ప్రశ్నించట్లేదు, వాళ్ళకు న్యాయాన్ని మీరు ఎందుకు ఇప్పించట్లేదు? అదే bairi naresh, అదే Renjarla Rajesh, మిగతా ఆర్గనైజేషన్ వాళ్ళు వచ్చి తోటి హిందువులకు అన్యాయం జరిగినప్పుడు వాళ్ళు వచ్చి వాళ్ళు న్యాయం కోసం పోరాడుతున్నారు కదా, మనం ఎందుకు పోవట్లేదు? ఇది నిజంగా వివక్ష కాదా అని మీ మనసును మీరే ప్రశ్నించుకోండి, మీ నాయకుల్ని మీరే ప్రశ్నించండి. Thank you very much.
అన్న ఇంకో క్వశ్చన్, భారత రాజ్యాంగాన్ని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాయలేదు, ఎంఎన్ రాయ్ గారు రాశారని అమరా ప్రసాద్ అనే వ్యక్తి ఈ మధ్య చాలా యూట్యూబ్ ఛానల్లో చెప్తా ఉన్నాడు, దానిపై మీ అభిప్రాయం?
ఓ
ఏ బరాబరే. అప్పుడు ఈయనున్న ఈయనున్న ఎంఎన్ రాయ్ గారు కలిసి రాశారు. అంబేద్కర్ గారు హాయిగా వాళ్ళ భార్య పిల్లలతో ఊటీ, కొడైకెనాల్, అలా సౌదీ అరేబియా దేశాల పర్యటనకు పోయిండు బ్రదర్. అప్పుడు వీళ్ళిద్దరు కష్టపడి రాసిళ్ళు. అదే ఓకే, వాళ్ళిద్దరి ఫోటోలు, ఇద్దరు విగ్రహాలు ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు, దేశ ప్రభుత్వాలు నిలబెడితే మేము కూడా మా వంతుగా పది రూపాయలు చందా ఇస్తాం.
నేనైతే వెయ్యి రూపాయలు చందా ఇస్తాను.
ఓకేనా?
ఆయన మా ఆయన మా నిజామాబాద్ జిల్లా వాసే కాబట్టి.
ఎంఎన్ రాయ్ గారిది రెండు వందల యాభై ఫీట్ల విగ్రహం పెట్టాలని నువ్వు అమర నిరాదీక్ష చెయ్యి.
ఆ అమరా ప్రసాద్ గారు ప్లీజ్, అమారా ప్రసాద్ గారు,
ఎవరు? నేను ఆయన ఇంటర్వ్యూ చేసినప్పుడు ఈ హమారా అనే బిరుదు మీకు ఎవరిచ్చారు, ప్రజలేమో మహాత్మా అని పూలేకి ఇచ్చారు, పెరియార్ అని మహిళలు ఇచ్చారు, మీకు ఎవరిచ్చారని అడిగాను. ఆ అని ఎవరు ఇవ్వలేదు అన్నాడు. ఆయన పేరు వరప్రసాద్ గారు.
ఆయన వరప్రసాద్ నిజామాబాద్ జిల్లా సిఎస్ఐ చర్చ చదువుకున్నాడు. వాళ్ళ నాన్న గాంధార్లో ఎస్ఐ రిటైర్డ్ అయ్యిండు. ఆయన నిజామాబాద్ జిల్లా వాసి, హండ్రెడ్ పర్సెంట్ క్రిస్టియను. ఈ రోజు ఇక దాని గురించి చాలా మంది చెప్పేవాళ్ళు, మేము దాని గురించి ఒక్కొక్క మాట మా సమయాన్ని వృధా చేసుకోదలుచుకోవాలి. Thank you very much.
Prasad గారు లేదా ఇంకొకరు, డియర్ బ్రదర్, మీకు మమ్మల్ని రెచ్చగొట్టి అవమానించడం అలవాటేమో కానీ అర్థం లేని ప్రశ్నకు వివరించే తీరిక కానీ అవసరం కానీ మాకు లేదు. ఆ విషయంలో మమ్మల్ని అర్థం చేసుకోవాలని ప్రజల్ని కోరుతున్నాం.
ఒక చిన్న మాట చెప్పి నేను దీన్ని కంక్లూజన్ చేస్తాను మిత్రులారా. అంబేద్కర్ గారు భారత రాజ్యాంగమే రాయకపోతే, అంబేద్కర్ గారి భారత రాజ్యాంగం రాయలేదు అని వేలాది పుస్తకాలు వచ్చేవి.
పండిట్ జవహర్లాల్ నెహ్రూ గారు ఉన్నారు, సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు ఉన్నారు, చాలా మంది టిటి కృష్ణమాచారి ఉన్నాడు, అయ్యంగారు ఉన్నారు, బాబు రాజేంద్ర ప్రసాద్ ఉన్నాడు. ఒకవేళ అంబేద్కర్ ఆయన్ని అప్పటి నుంచే భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అంటున్నారంటే, ఓ నా చదువుకున్న యువత ఒకసారి ఆలోచించండి. ఈ రోజు టూ థౌజండ్ ట్వంటీ త్రీలో ఈ అలిగేషన్ పెట్టడం ఈయనెవరు? అంతకంటే ముందు అంబేద్కర్ గారి మీద వేలాది మంది అలిగేషన్ పెట్టే వాళ్ళ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. దేశ ప్రభుత్వమే is the knowledge is the father of modern India అని పండిట్ జవహర్లాల్ నెహ్రూ గారే అన్నారు. ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోండి.
ఏ నేను దేన్ని కూడా పెద్దగా తీసుకోను. అంబేద్కర్ గారు రాజ్యాంగం రాయలేదు, మీ అయ్య రాసిండు. ఓకే, అదే ఫైనల్ బై. మీ అయ్య విగ్రహమే పెట్టించుకోర్రి, మీ అయ్య పేరే రాపించుకోర్రి. Babasaheb Ambedkar the great philosophy, Buddhist philosophy ఇచ్చాడు. అందరూ బాబాసాహెబ్ను బుద్ధుడి వారసుడిగా, తథాగతుడిగా భావించే దిశగా ఆలోచించండి. రాజ్యాంగం అనే పుస్తకం కాక ఆయన వంద పుస్తకాలు రాసిండు. కుల నిర్మూలన పుస్తకం చదవండి, the problem of rupee అనే పుస్తకం చదవండి, రాముడు కృష్ణుడు రహస్యాలు అనే పుస్తకం చదవండి, ఆ థాట్స్ ఆఫ్ పాకిస్తాన్ చదవండి, ఇండియా బైఫర్గేషన్ మీద రాయండి, రివల్యూషన్ కౌంటర్.
థాట్స్ ఆఫ్ పాకిస్తాన్
అరే రాజ్యాంగం అందరికీ బాబాసాహెబ్ రాజ్యాంగం రిజర్వేషన్ ఈ మూడు ముక్కలకి ఎలా తీసేయర్రా భయ్. తీసేసి అలా రెండు వందల యాభై ఆరు మంది నాలుగు వందల యాభై మంది అందరి విగ్రహాలు పెట్టుర్రి, అందరి వారసులు ప్రజలకు రండి, అందరి పేరు మీద అంబేద్కర్ యువజన సంఘం అని ఎన్ని పెట్టిర్రో అట్నే ఇప్పుడు వాళ్ళు ఉన్న రెండు వందల యాభై మందికి సంఘాలు పెట్టుర్రి.
ఎంఎన్ రాయ్ అని పెట్టుకుర్రి.
అరే ఎంఎన్ రాయ్ గారిని ఎందుకు తక్కువ చేయాలి? Is the great person, why not? ఆయన దేశ విదేశాల్లో ఈ దేశ ప్రథమ గొప్ప వ్యక్తిగా కూడా ఆయన గౌరవించబడ్డ వ్యక్తి, సమీకరించిన వ్యక్తి, మేనిఫెస్టో కమ్యూనిస్ట్ మేనిఫెస్టోకు రూపశిల్పం చేసిన వ్యక్తి, ఈ దేశం గొప్పగా ఉండాలని కలలు కన్న వ్యక్తి. Why not?
dum దమ్ముంటే ఈ దేశానికి చివరి ప్రధానిగా ఉన్న లార్డ్ మౌంటైన్ బాటన్ గురించి చదవండి, మీకు తెలుస్తుంది.
అదే ఎవరో ఎవరో ఒకరు అంబేద్కర్ చెడ్డోడు అనగానే లేకపోతే అంబేద్కర్ రాయలేదు అనగానే ఆవేశపడాల్సిన అవసరం లేదు. సరే అయితే కానీ అందాం, ఏమున్నది, ఇన్ని రోజులు అంబేద్కర్ను మనం మాత్రమే గౌరవించినాం, ఇప్పుడు ఆయన్ని బుద్ధిస్ట్గా గౌరవించడం మొదలు పెడదాం. ఒక వైతాళికుడిగా, ఒక సంఘ సంస్కర్తగా, ఒక ఎకనామిస్ట్గా, ఒక ఫిలాసఫర్గా, ఒక థింకర్గా, ఒక అడ్మినిస్ట్రేటర్గా, ఒక అడ్వకేట్గా, ఒక న్యాయ కోవిదుడిగా, ఒక ఇంటర్నేషనల్ స్టాండర్డ్ పర్సన్గా గుర్తిద్దాం భయ్.
ఇంకో చివరి క్వశ్చన్ ఉందట.
అన్న లాస్ట్ క్వశ్చన్, ఎస్సీ ఎస్సీ చట్టాన్ని అడ్డు పెట్టుకొని కొంతమంది తప్పుడుగా ప్రవర్తిస్తున్నారు, దానిపై మీ అభిప్రాయం?
అవు తప్ప నువ్వే అన్నాక మా అభిప్రాయం ఏంటిది లొట్ట పీసు?
మీరేమనుకుంటున్నారు?
అరే తప్పుగా ఏది ఎవడు ఉపయోగించినా తప్పే అంటాం.
ఒక ఒక సెకండ్
నువ్వైతే ఒకటి అంటాం, నేనైతే ఒకటి అంటామా?
కాదు, ఇప్పుడు మిత్రమా, చట్టాన్ని తప్పుగా మిస్యూజ్ చేస్తే శిక్షించాల్సిన వ్యక్తులు ఎవరు?
తప్పుగా ప్రవర్తిస్తున్నారు.
ఒకటి రక్షణ వ్యవస్థ, న్యాయ వ్యవస్థ, పాలన వ్యవస్థ.
రెండోది, మరి వీళ్ళు వీళ్ళు అడగాల్సిన క్వశ్చన్ మమ్మల్ని అడుగుతున్నాం. రెండో విషయం ఏంటంటే, ఎవడైతే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీని మిస్యూజ్ చేస్తుండో వాని ఈ పంత వాళ్ళు కొట్టమని పోలీసులకు మేమే చెప్పినాం.
అయిపోయా.
మేము కాదంటలేమే, మిస్యూజ్ చేయమని మేము చెప్పలేము, రాజ్యాంగం చెప్పలేదు, జ్యుడిషియరీ వ్యవస్థ చెప్పలేదు, న్యాయ వ్యవస్థ చెప్పలేదు, రక్షణ వ్యవస్థ చెప్పలేదు. ఈ బలగొట్టమని చెప్తున్నాం కదా మిస్యూజ్ చేసుకుంటే.
ఆహా, ఈ ప్రశ్న అడిగిన సోదరులను సామాన్య ప్రజలను అడుగుతున్నా, మిస్యూజ్ అయింది మిస్యూజ్ అయిందని గుర్తించిన మీరు అది యూజ్ అయింది ఎక్కడైనా గుర్తించారా? ప్రశంసించారా? అసలు ఆ చట్టం లేకముందు ప్రజల బతుకులు ఎట్లున్నవి ఎప్పుడైనా మీరు చదివారా? ఏమి బ్రదర్, నేను నా భార్య వచ్చి నీ దగ్గర బాధ చెప్పుకుంటే ఒక్కల మాట విని చట్టం మొత్తం న్యాయం ఏందో తీర్పు ఏందో చెప్తావా? ఇద్దరి మాటలు వింటావు కదా.
అది రక్షణ వ్యవస్థ చేయాల్సిన పని, న్యాయ వ్యవస్థ చేయాల్సిన పని.
అప్పుడు ఒకవేళ అది విఫలమైతే అమలు చేసేటువంటి పాలకులు పనికి మాలిన వాళ్ళు అయినా అయి ఉండాలి, దాన్ని కాపాడే న్యాయ వ్యవస్థలో కులగజ్జి కొనసాగుతూ ఉండాలి, దాన్ని అమలుపరిచి రక్షించాల్సిన పోలీసు వ్యవస్థలో దరిద్రం దాపరించి ఉండాలి, లేదా ఆ చైతన్యం చెడుగా ఉపయోగపడే వ్యక్తులది తప్పుతుంది కానీ చట్టం తప్పు ఎట్లయితుంది?
ఎస్, ఎగ్జా
పీడనకు గురయ్యే ప్రజలది ఎట్లా తప్పు అవుతుంది?
ఎగ్జాక్ట్లీ. సో అదన్నమాట సంగతి. ఈరోజు చాలా మందికి మనం
సో ఏం లేదు, ఒకటే ముచ్చట, అయ్యో మేమిద్దరం విడిపోలేదు,
<laughs> వీడి <laughs>
మేము దూరం దూరం అయినామని అనుకోకండి, తర్వాత సోషల్ మీడియాలో భయపడ్డరని అనుకోకుర్రి, లేకపోతే వీళ్ళు పని చేస్తలేరని అనుకోకుర్రి, మీ ఇష్టం వచ్చినట్టుగా ఊహించుకోకండి, ఫీల్డ్లోనే ఉన్నాము.
ముఖ్యంగా ఇద్దరికి చెప్తున్నాం, మమ్మల్ని ప్రేమించే వాళ్ళకి, మమ్మల్ని ద్వేషించే వాళ్ళకి, మేము ఎప్పుడు మీతో keep in touch, don't worry, will meet again. Thank you very much.
Yeah ఇప్పుడు కొంచెం చిట్ చాట్, మేమిద్దరం, తనకు నేను క్వశ్చన్ వేస్తా, నాకు తను క్వశ్చన్ వేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, రెడీయా? ఇప్పుడు ఇది సూపర్ ఓవర్ లాగా అనా. మరి ఇంత సమాజాన్ని ప్రేమిస్తున్న మీరు సమాజం కోసం ఏ రకమైన త్యాగానికి సిద్ధంగా ఉన్నారు?
నేను జ్ఞాన త్యాగానికి ఎప్పుడూ సిద్ధంగానే ఉన్నా, నిరంతరం జ్ఞానాన్ని అర్జిస్తానే ఉన్నా, జ్ఞానాన్ని సమాజానికి నేర్పుతా ఉన్నా అని చెప్పను. పైన మహాపురుషులు చేసినటువంటి ఒక సిద్ధాంత భావాజాలాన్ని వాళ్ళ వరకు వాళ్ళ దగ్గర వరకు తీసుకుపోతున్నా.
మా మూఢనమ్మకాల నిర్మూలన సంఘానికి మంచి పాటలు అందించాలని చాలా మంది కోరుతున్నారు.
I'm always ready. Next week లోపల, ఈరోజు ఏ వారం?
శుక్రవారం
శుక్రవారం. నెక్స్ట్ శుక్రవారం లోపు నేను ఒక పాటని ఎంఎన్ఎస్కి యాజ్ ఏ రైటర్గా, యాజ్ ఏ సింగర్గా, మరి నేనే రా రాయాలా లేకపోతే వేరే వాళ్ళతో వాడించుకుంటారా, నేనే రాసి నేనే వాడాలనేది మీ అభిప్రాయం చెప్పండి.
మీరే రాసి మీరే ఓటు పడాలి. ఒకవేళ
అత్యధిక అత్యధికంగా మెజారిటీ ప్రజలు రాజేష్ అనే రాసి పాడాలని కామెంట్ పెడితే నేను వాడతా, లేదంటే రాయడం మాత్రం నేను రాస్తా, వేరే వాళ్ళతో వాడించుకోవాలి. మీ
అయితే గతంలో ఒకసారి మనం అనుకోకుండా డయాస్ మీద మాలాంటి వాళ్ళు నెక్స్ట్ తరానికి కాస్త ఒక ట్రైనింగ్ క్యాంప్ లాంటి పెడదాము అని ఆలోచన చేసి వదిలేసాము. నేను ఎక్కడికి వెళ్ళినా మీరిద్దరు కలిసి ఎప్పుడు పెడతారన్నా అని అడుగుతున్నారు, ఏం చేద్దాం?
తప్పకుండా మిత్రులారా, అన్న నేను ఇద్దరం కలిసి ఒక మంచి ఆలోచన ఆగస్టు సెప్టెంబర్ అక్టోబర్లో కదా, వర్షాకాలం అయిపోయిన తర్వాత రెండు రాష్ట్రాలు, మళ్ళీ కర్ణాటక వాళ్ళు బాధపడకండి, నన్నైతే అత్యధికంగా ప్రేమించే వాళ్ళు కర్ణాటక వాళ్ళు, తెలుగు వాళ్ళు కాదని కాదు, కానీ దాదాపు అరకు శ్రీకాకుళం నుంచి మొదలుపెట్టి తెలంగాణ వరకు ముగించుకొని కర్ణాటక కూడా ఎంటర్ అయ్యేటువంటి ఒక అద్భుతమైనటువంటి వ్యూహరచన అన్నగారు చేస్తూ ఉన్నారు.
వర్షాకాలం అయిపోయినాక.
ఒక సైద్ధాంతికమైనటువంటి చారిత్రాత్మక అంశం మీద ఇద్దరం కలిసి దాదాపు ఒక నాలుగు నెలలు మీ దగ్గరికి అందుబాటులోకి వచ్చి మీ ఇంట్లో భోజనం చేసి మీ ఊరిని పలకరించుకుంటూ పోతారు. ఇది ఖచ్చితంగా జరిగి తీరుతుంది.